kuppam ముద్దుబిడ్డ chandrababu మరికొద్దిసేపట్లో కుప్పానికి రానున్నారు. జిల్లాలోని నాలుగు మండలాల్లో పర్యటించనున్న chandrababu తొలుత గుడిపల్లి మండలంలో భారీ బహిరంగ సభలో పాల్గొంటారు. ఈ నేపథ్యంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున స్వాగత ఏర్పాటు చేశారు. chandrababu రాకకే వేచి చూస్తున్న గుడిపల్లి నుంచి మరింత తాజా సమాచారాన్ని మా ప్రతినిధి జేజీరామ్ అందిస్తారు.
నారా chandrababu naidu మరికొద్ది సేపట్లో kuppam చేరుకోనున్నారు. కుప్పంలో మూడు రోజుల పాటు కూడా ఆయన పర్యటించనున్నారు. ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్టయితే బెంగళూరు నుంచి మరికొద్ది సేపట్లో ఇప్పుడు గుడిపల్లి మండలం వద్ద మనం ఉన్నాము. గుడిపల్లి మండలానికి చేరుకోనున్నారు. ఇక్కడ పెద్ద ఎత్తున స్థానిక ప్రజలు బాణాసంచా కలుస్తూ chandrababu నాయుడికి ఘన స్వాగతం పలికేటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఇప్పటికే ఈ గుడిపల్లి మండలం మొత్తం కూడా మనం చూసుకున్నట్టయితే పెద్ద ఎత్తున chandrababu నాయుడుకి సంబంధించినటువంటి బ్యానర్లు పెద్ద ఎత్తున రోడ్లకు ఇరువైపులా కూడా ఏర్పాటు చేసినట్టు కూడా మనకు తెలుస్తుంది. ఇటువైపు చూస్తే ఒక పక్క బిల్డింగ్ మొత్తం కూడా ఈ యొక్క chandrababu నాయుడుకి సంబంధించినటువంటి బ్యానర్లే పెద్ద ఎత్తున కూడా ఏర్పాటు చేశారు. గుడిపల్లి మండలం ఇప్పుడు టోటల్గా కూడా జనసంద్రమైంది. అతి దూరం నుంచి కూడా మనం చూసుకున్నట్టయితే మొత్తం ఎక్కడ రోడ్డుకు ఎటువైపు చూసినా కూడా పెద్ద ఎత్తున పోలీసులు కావచ్చు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, chandrababu నాయుడుకి సంబంధించినటువంటి అభిమానులు, kuppam గుడిపల్లి మండలం ప్రజలు పెద్ద ఎత్తున కూడా ఇక్కడ చేరుకోవడం జరిగింది. ఈ మొత్తం మీద ఈ యొక్క గుడిపల్లె నుంచి దాదాపు నాలుగు మండలాల్లో కూడా మరి రెండు మండలాల్లో కూడా chandrababu naidu పర్యటిస్తున్నారు. మొత్తం నాలుగు మండలాల్లో chandrababu naidu పర్యటించి ప్రజలతో పూర్తిగా కూడా మమేకం కాను కానున్నట్లు కూడా మనకు తెలుస్తుంది. అంటే దీనికి సంబంధించి ఇక్కడ పెద్ద ఎత్తున యువత ఇక్కడ చేరుకున్నారు. యువత మనకు చూసుకున్నట్టయితే వీళ్ళు ఏమి మాట్లాడతారనేది కూడా మనం చూద్దామంటే ఏ విధంగా chandrababu నాయుడికి స్వాగతం పలుకుతున్నారు అనేటువంటిది కూడా ఆ పెద్ద ఎత్తున ఇక్కడ బాణాసంచా కూడా పేలుస్తూ ఆయనకి స్వాగతం పలికేటువంటి పరిస్థితి కనపడుతుంది. సార్ చెప్పండి, chandrababu naidu చాలా రోజుల తర్వాత కూడా kuppam రాబోతున్నారు, ఏ విధంగా స్వాగతం పలుకుతున్నారు సార్?
చాలా రోజులు అంటే కాదండి, ఆయన ఎక్కడున్నా కూడా మా హృదయాల్లోనే ఉంటారు. ఇప్పుడు ఇప్పుడు kuppam నియోజకవర్గానికి మూడు రోజుల పర్యటన నిమిత్తం రావడంతో ఫస్ట్ మా గుడిపల్లి మండలంకి వచ్చేసినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది.
మాట్లాడతావా?
అదీ కాక ఆయన్ను అక్రమ కేసులు బనాయించి యాభై రెండు రోజులు జైల్లో పెట్టిన తర్వాత మొదటిసారి కుప్పంకు రాబోతున్నారు కాబట్టి ఆయన ప్రజల గుండెల్లో ఆయన ప్రేమను ఎలా చూపిస్తారనేది దానికి నిదర్శనం. ఈ చుట్టూ ఉన్న ప్రజలు భారీ ఎత్తున స్వాగతం పలకాలని భారీ ఎత్తున వచ్చేసినటువంటి ప్రజానికాన్ని చూస్తే అర్థమవుతుంది. అంతకుమించి kuppam నియోజకవర్గంలో chandrababu naidu గారు అంటే ఒక దైవంతో సమానం. ఇక్కడ ఆయన అలాంటి దైవంగా భావించే ఒక మాజీ సీఎంని అక్రమ కేసులు పెట్టి యాభై రెండు రోజులు జైల్లో పెట్టినందుకు ఈరోజు చాలా కసిగా ఉన్నారు. ఆయనకి kuppam నియోజకవర్గంలో లక్ష మెజారిటీతో లక్ష మెజారిటీ ఇచ్చి ఆయన్ను మళ్ళీ సీఎం కుర్చీలో కూర్చోబెట్టాలని ఉద్దేశంతో అందరూ దృఢ దృఢ సంకల్పంతో ఉండాలని చెప్పేసి తెలియజేస్తున్నాం.
అంటే మొత్తం మీద ఇక్కడ ఉన్నటువంటి ఆ యొక్క తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఒకటే చెప్తున్నారు, chandrababu naidu మా యొక్క ఆ kuppam ముద్దు బిడ్డ, ఆయన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా లక్ష ఓట్ల మెజార్టీతో కూడా గెలిపించుకుంటామనేటువంటి చెప్తున్నారు. అంటే ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ మనం చూసుకున్నట్టయితే మన kuppam ముద్దు బిడ్డ సిబిఎన్ గారు అని ఆ పెద్ద ఎత్తున కూడా బియ్యపు గింజలతో కూడా ఈ యొక్క చిత్రపటాన్ని కూడా chandrababu naidu చిత్రపటాన్ని చిత్రీకరించారు. పెద్ద ఎత్తున కూడా ఇక్కడ ఆ జనాలు గుమికూడారు. ప్రతి ఒక్కరూ తమ chandrababu naidu ఇక్కడికి రావాలనేటువంటిది ప్రధానంగా కూడా వాళ్ళు చెప్తున్నారు. సార్ చెప్పండి, ఏ విధంగా chandrababu స్వాగతం పలకబోతున్నారు? ఎత్తున వేయి కళ్ళతో కూడా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఈ యొక్క గుడిపల్లి మండలంలో మనం చూసుకుంటే ఒక మహిళలు, అదేవిధంగా స్థానికులు, నాయకులు, కార్యకర్తలతో కూడా పెద్ద సభను కూడా ఏర్పాటు చేశారు. ఈ సభ మొత్తం కూడా పూర్తిగా కూడా పసుపు పచ్చమయంగా కూడా మారిపోయింది. పెద్ద ఎత్తున మహిళలందరూ కూడా ఆ తమ ముద్దు బిడ్డ chandrababu naidu కోసం ప్రతి ఒక్కరు కూడా వెయిట్ చేసేటువంటి పరిస్థితి కనపడుతుంది. మొత్తం ఈ యొక్క పచ్చ తోరణాలతో కూడా chandrababu నాయుడికి పూర్తిగా కూడా స్వాగతం పలికేందుకు కూడా పెద్ద ఎత్తున మహిళలందరూ కూడా ఇక్కడ గుమికూడారు. వాళ్ళ యొక్క కష్ట నష్టాలను పూర్తిగా కూడా chandrababu నాయుడుతో పంచుకోవటానికి కూడా ప్రతి ఒక్కరూ ఇక్కడ ఉన్నారు. ఎక్కువ మంది మహిళలు ఈ యొక్క chandrababu naidu సభకి, అంటే గుడిపల్లిలో మొదటగా జరిగేటువంటి సభకు వీరందరూ కూడా పెద్ద ఎత్తున హాజరైనటువంటి పరిస్థితి అయితే తెలుస్తుంది. అంటే తమకు సంబంధించి చాలా దాదాపు యాభై మూడు రోజుల పాటు జైల్లో ఉండి ఆ తిరిగి వస్తున్నారు. తమ వద్దకి తమ నాయకుడు ఆ కలవటానికి వస్తున్నారు. తమ కష్ట నష్టాలను, తమ యొక్క తమ యొక్క బాధలను కూడా వాళ్ళకి పంచుకోవటానికి ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ గుమికూడారని చెప్పొచ్చు. పెద్ద ఎత్తున chandrababu నాయుడిని పూర్తి స్థాయిలో తమ కుప్పంలో ఉన్నటువంటి కుప్పం నియోజక ప్రజలు ప్రతి ఒక్కరూ కూడా తమ ముద్దు బిడ్డగా ఇన్ chandrababu నాయుడికి భారీ ఎత్తున స్వాగత తోరణాలు ఏర్పాటు చేశారు. ఈ యొక్క సైకిల్ గుర్తుకు సంబంధించినటువంటి పెద్ద పెద్ద ఫ్లెక్సీలను ఏర్పాటు చేశారు. నారా లోకేష్, అదేవిధంగా chandrababu naidu, నందమూరి తారక రామారావు లాంటి అతిరథ మహారథుల యొక్క ఆ ఫ్లెక్సీలన్నింటిని కూడా ఏర్పాటు చేసి chandrababu నాయుడికి పెద్ద ఎత్తున స్వాగతం పలికేటువంటి ఏర్పాటు అయితే చేశారు. కుప్పంలో దాదాపు మూడు రోజుల పాటు కూడా పర్యటించనున్నారు. ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై మూడు మూడు రోజుల పాటు కూడా కుప్పం ప్రజలతో పూర్తిగా కూడా మమేకం కానున్నారు. అదేవిధంగా తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య జిల్లాలకు సంబంధించి పూర్తిగా కూడా ఈ యొక్క రానున్నటువంటి ఎన్నికల నేపథ్యంలో ఇక్కడ ఉన్నటువంటి నాయకులతో కూడా సమీక్ష సమావేశాలు కూడా నిర్వహించనున్నారు. ఈ నేపథ్యంలో మరికొద్దిసేపట్లో కూడా నారా chandrababu naidu kuppam గుడిపల్లె మండలానికి చేరుకోనున్నారు. కెమెరామెన్ లోకేష్తో జేజీరామ్, కుప్పం గుడిపల్లె మండలం, Swatantra TV.